నమస్తే, నేను డాక్టర్ కేజే రెడ్డిని, senior orthopedic surgeon from Apollo Hospital, Jubilee Hills, Hyderabad నుండి. ఆస్టియో ఆర్థరైటిస్ అనేది చాలా కామన్ ప్రాబ్లం ఈ రోజు రేపట్లో. ఆస్టియో ఆర్థరైటిస్ అంటే కీళ్ళు అరిగిపోవడం. ఇవి ఎందుకు అరిగిపోతాయి అంటే ఇంతవరకు ఎవరికి తెలియలేదు. కానీ జనరల్లీ మనం డే టు డే యాక్టివిటీస్ వల్ల ఏమవుతుందంటే స్మాల్ అమౌంట్ ఆఫ్ డ్యామేజ్ అవుతుంది జాయింట్లో. నార్మల్ పర్సన్ ఈ డ్యామేజ్ను రిపేర్ చేసుకోగలుగుతారు. కానీ ఎవరికైతే ఆస్టియో ఆర్థరైటిస్ ఉంటుందో, ఎవరి ఫ్యామిలీలో అయితే హిస్టరీ ఉంటుందో, ఈ రిపేర్ మెకానిజం వాళ్ళలో ఉండదు. అందుకని డే బై డే ఆ రిపేర్ లేకపోవడం వల్ల జాయింట్ డ్యామేజ్ అవుతుంది. దీన్ని జనరల్గా డయాగ్నోసిస్ ఎలా అంటే, జనరల్లీ పెయిన్ వస్తుంది, స్వెల్లింగ్ వస్తుంది, నడవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, మెయిన్గా మోకాళ్ళలో ఎఫెక్ట్ అవుతుంది, తర్వాత హిప్ జాయింట్లో కూడా ఎఫెక్ట్ కావడానికి ఉంటుంది. 90% of the osteoarthritis operation లేకుండానే ట్రీట్ చేయడానికి వీలవుతుంది. మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్సర్సైజ్ వల్ల కండరాలు స్ట్రాంగ్ చేయడం వల్ల జాయింట్ ప్రొటెక్ట్ అవుతుంది, ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ప్రివెంట్ చేస్తూ ఉంది. అప్పుడప్పుడు పెయిన్ కిల్లర్స్, లిమిటెడ్ టైంకు పెయిన్ కిల్లర్స్ కానీ కొంచెం ఫిజియోథెరపీ చేయడం వల్ల మెజారిటీ ఆఫ్ the ఆస్టియోఆర్థరైటిక్ పేషెంట్స్ను manage చేయడానికి వీలవుతుంది. ఓన్లీ 10% ఆఫ్ the పాపులేషన్కే ఆపరేషన్ లాంటిది అవసరం ఉంటుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అనేది 4 స్టేజెస్లో ఉంటుంది, స్టేజ్ 1 to 4. Stage 1లో most of the time simple exercises, ఫిజియోథెరపీలో. Stage 2 వాళ్లకు exercises, simple physiotherapy plus injection ఉంటుంది, గుజ్జు ఇంజెక్షన్ ఇస్తూ ఉంటున్నాం. దానివల్ల ఏమవుతుందంటే 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు రిలీఫ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. స్టేజ్ 3 ఆర్థరైటిస్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు లూజ్ బాడీస్, కొంచెం ఫ్లూయిడ్ ఉండడం వల్ల సడన్ పెయిన్ వస్తుంటుంది. వీరికి ఆర్థ్రోస్కోపిక్ సర్జరీ అవసరం ఉంటుంది. దానివల్ల బెనిఫిట్ అవుతుంటారు. చిన్న కెమెరా పెట్టి, హోల్ పెట్టి లేజర్తో జాయింట్ క్లీన్ చేస్తాము. లూజ్ బాడీస్ తీసేయడం వల్ల చాలా వరకు రిలీఫ్ అవుతుంది. స్టేజ్ 4 ఆర్థరైటిస్ అంటే కంప్లీట్లీ డ్యామేజ్ అయిన జాయింట్. వీరికి మెయిన్లీ నీ రిప్లేస్మెంట్ అవసరం ఉంటుంది. ఈ రోజు రేపుల్లో నీ రీప్లేస్మెంట్ చాలా సక్సెస్ఫుల్, స్పెషల్లీ ఫాస్ట్ ట్రాక్ ప్రొసీజర్లో చేయడం వల్ల వెరీ సక్సెస్ఫుల్. నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ చేయగలుగుతున్నాము. ఎవరికైతే నొప్పి కంటిన్యూస్గా ఉండి స్లీప్ డిస్టర్బ్ అవుతుందో, నడవలేకపోతున్నారో, వారి పనులు వాళ్ళు చేయలేక స్థితిలో ఉన్నప్పుడు వారికి నీ రీప్లేస్మెంట్ వెరీ సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఎవరికైతే ఈ సివియర్ ప్రాబ్లం ఉందో మీరు డాక్టర్ని కన్సల్ట్ చేసి రైట్ అడ్వైస్ తీసుకోవడం వల్ల చాలా వరకు ఇనీషియల్ స్టేజెస్ని దీన్ని స్టాప్ చేయడానికి వీలవుతుంది.